హలో ఫ్రెండ్స్, నమస్తే. గుండెపోటుతో ప్రముఖ నటుడు కన్నుమూత. ప్రముఖ నటుడు డానియల్ బాలాజీ నలభై ఎనిమిది సంవత్సరాలు కన్నుమూశారు. శుక్రవారం అర్ధరాత్రి గుండెపోటుతో అతడు తుదిశ్వాస విడిచాడు. ఛాతీ నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురైన డానియల్ బాలాజీని కుటుంబ సభ్యులు చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. హాస్పిటల్కి తరలించే లోపే అతను మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించినట్టు సమాచారం. డానియల్ బాలాజీ తమిళంతో పాటు తెలుగు, మలయాళం, కన్నడలో యాభైకి పైగా సినిమాలు చేశాడు. ఎక్కువగా విలన్ రోల్స్లో కనిపించాడు. చిట్టి అనే తమిళ సీరియల్తో డేనియల్ బాలాజీ యాక్టింగ్ కెరీర్ మొదలైంది. పిన్ని పేరుతో తెలుగులో డబ్ అయిన ఈ సీరియల్ ఇక్కడ కూడా పాపులర్గా అయింది. ఆ తర్వాత ఏప్రిల్ మదాలిల్, కాదల్ కొండిన సినిమాలో చిన్న రోల్స్ చేశాడు. కమల్ హాసన్, గౌతమ్ మీనన్ కాంబినేషన్లో వచ్చిన వెట్టయాడు విలయాడు తెలుగులో రాఘవన్ పేరుతో డెబ్బై ఎనిమిదిలో సైకో క్యారెక్టర్లో తన విలనిజంతో ఆడియన్స్ని భయపెట్టాడు. అయితే ప్రస్తుతం అయితే ఆయన అంత్యక్రియలు చెన్నైలో జరగబోతున్నాయి. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనం కూడా కోరుకుందాం. Hello friends.